హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ ఎర్లీ మార్నింగే మా హస్బెండ్ అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయారండి. డ్యూటీ కూడా చేసుకోవాలి కదా ఇంకా, అందుకని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా అన్నయ్య కూడా డ్యూటీకి వెళ్ళిపోయాడు. యాక్చువల్గా అమ్మ అయితే నార్మల్గా తొందరగా వంట చేసేస్తుంది మార్నింగ్, ఎందుకంటే అన్నయ్య తినేసే డ్యూటీకి వెళ్తాడనమాట. బాక్స్ క్యారీ చేయడానికి వీలు ఉండదు, అందుకని చెప్పి ఇంకా తినేసి వెళ్తాడు. అయితే ఇంకా ఇవాళ అయితే లంచ్ టైంకే ఇంటికి వస్తా అని చెప్పాడు. అమ్మ వంట చేసేసింది కానీ లంచ్ టైంకి ఇంటికి వచ్చి లంచ్ చేస్తా అని చెప్పాడు అనమాట. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయాక నేను అమ్మ ఇద్దరం కలిసి ఇంక ఇంట్లో పని చేసుకుంటున్నాము. నేనైతే ఇక్కడ ఇల్లు తుడిచేస్తున్నాను. నాకు ఏంటంటే నిన్న నైట్ టిఫిన్ చేశానండి. ఆ టిఫిన్ కూడా నాకు ఎందుకో ఎక్కువ తినాలనిపించక కొంచెమే తిన్నాను. అందుకే ఇవాళ త్వరగా ఆకలి అనేది వేస్తుంది. ఇంకా ఇదంతా కూడా క్లీన్ చేసేసి లంచ్ అయితే చేసేయాలి. యాక్చువల్గా ఈ రూమ్ అయితే మేము స్టోర్ రూమ్ లాగా వాడతామన్నమాట. ఎక్కువగా ఏమన్నా సామాన్లు వాడనివి అవి ఇవి ఉంటే ఇక్కడ పెట్టేశాము. బెడ్రూమ్ ఇది, నార్మల్గా ఇది బెడ్రూమ్ కదా, కానీ మేమైతే స్టోర్ రూమ్ లాగా వాడేస్తున్నాము. ఎందుకంటే మేము ఎంతమంది ఉన్నా ఎవరు వచ్చినా సరే అందరం కలిసి ఒకటే రూమ్లో ఉంటామన్నమాట. సపరేట్ సపరేట్ రూమ్స్లలో పడుకోవాలి అనేది ఉండదు, అందరం కలిసి ఒకటే దగ్గర ఉంటాము అదనమాట. ఇక్కడ ఎన్నిసార్లు తుడిచినా సరే అసలు ఇంత చెత్త ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదండి, అలా వచ్చేస్తూ ఉంటుంది. నాకు ఇంకా వీడియో తీసుకోవడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ట్రైపాడ్ తెచ్చుకోలేదు, అమ్మ దగ్గర ఉంది కదా అని చెప్పి. ఇంకా ట్రైపాడ్ ఏంటంటే నాకు సెట్ చేసుకోవడం రావట్లేదు అనమాట. ఊరికేనే ఫోను పడిపోతుంది ఫోన్ బరువుకి. అందుకనే కొంచెము నేను చేతితో నేను నా అంతట నేనే వీడియో తీసుకుంటూ ఇంకా పని అనేది చేస్తున్నాను. తర్వాత అయితే ఇంకా అమ్మ వచ్చి కొంచెం వీడియో తీస్తుంది, ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి. మేము ఏ పని ఉన్నా కూడా ఈవినింగే చేసుకుంటామన్నమాట, ఇల్లు కొంచెం నీట్గా చేసేసుకొని. ఇంకా మధ్యాహ్నం అయితే స్టార్ట్ అయిందండి, ఫుల్ గాలి వస్తుందన్నమాట. గాలితో పాటు ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. చాలా బాగా అనిపించింది వెదర్ అంతా కూడా. చూసారా ఎంత బీభత్సంగా పడుతుందో వర్షము. కరెంటు కూడా పోయిందండి, చాలాసేపు కరెంటే లేదనమాట ఇంట్లో. ఇవాళ ఈవినింగ్ అయితే మీరు బాల్కనీ మేకోవర్ వీడియోని కూడా చూడబోతున్నారనమాట. అంటే మేకోవర్ చేసిన తర్వాత ఈవినింగ్లో వ్యూ చాలా బాగుంటుంది బాల్కనీ. సో అది వీడియోలో నేను మీతో మీకు చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలాసేపు మేమైతే వర్షం పడుతూ ఉంటే అలా బాల్కనీలో ఉండి ఎంజాయ్ చేసాము. ఎలాగో కరెంటు కూడా లేదు కాబట్టి ఫుల్ గాలి బయట నుంచి వచ్చేదే సరిపోయింది మాకు. అయితే నార్మల్గా మనం వేరే యూట్యూబ్ ఛానల్స్లో వీడియోస్ చూస్తాం కదండి, అందులో ఎవరు ఎంత బాగా వీడియోస్ చేసినా సరే కొంతమంది చేతిలో ఫోన్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడతారు కదా, అలా మాత్రం దయచేసి ఎవరు పెట్టొద్దు. అంటే మంచిగా వీలవుతే ఎంకరేజ్ చేయండి, కానీ దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. నార్మల్గా నాకు ఇప్పటిదాకా అయితే కామెంట్స్ అనేవి బ్యాడ్ కామెంట్స్ రాలేవు. ఏవి వచ్చినా కూడా నార్మల్గా మంచి కామెంట్సే వచ్చాయి. నార్మల్గా నాకు కామెంట్స్ రావడమే తక్కువ, అలాంటిది బ్యాడ్ కామెంట్స్ అయితే రావు నాకు. ఒకవేళ వస్తాయి అని తెలిస్తే కనుక నేను కామెంట్స్ అయితే ఆఫ్ చేసేసుకుంటానండి. అంటే మనకి ముందు అనిపిస్తుంది కదా ఈ వీడియోకి బ్యాడ్గా ఏమైనా కామెంట్ వస్తుందేమో అని చెప్పి, అలాంటి వాటికి నేను ఆఫ్ చేసి పెట్టేసుకుంటాను కామెంట్ సెక్షన్. ఎందుకంటే ఏదో భయంతోనో వాళ్ళు ఏమంటారో అనే ఇదికి కాదు, వాళ్ళతో మనకి పడాల్సిన అవసరం లేదు అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పి నేను కామెంట్ సెక్షన్ అయితే ఆఫ్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు అసలు ఏమవుతారని మనకి, మనం వాళ్ళతో కా వాళ్ళు ఏదైనా అంటే పడటానికి కదా. ఇది వరకు నార్మల్గా ఏదైనా మనలో టాలెంట్ ఉంటే మనం ఏదైనా వీడియోస్ చేసినా అట్లా కంటెంట్ ఏదైనా నచ్చినా మనకి మంచిగా అప్రిషియేట్ చేయడము, కామెంట్ సెక్షన్లో బాగుందని చెప్పడము అలా చేసేవారు అనమాట. నార్మల్ డైలీ రొటీన్ వ్లాగ్ అనుకోండి, ఏదన్నా అనుకోండి. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ వీడియోస్ చూస్తే కూడా వాళ్ళు ఎంత బాగా చేసినా కూడా అందులో ఏదో నెగిటివ్ కామెంటే ఉంటుంది. నేను అది చాలా అబ్జర్వ్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను, మరో విధంగా అయితే అనుకోవద్దు. వీలవుతే మంచిగా సపోర్ట్ చేయండి, లేదంటే ఊరుకోండి. కానీ దయచేసి ఎవరు మటుకు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దని నేను అనుకుంటున్నాను. ఏదో నాకు చెప్పాలనిపించింది కాబట్టి చెప్పానండి. ఇంకా మాకైతే ఈవినింగ్ దాకా కరెంటే రాలేదండి, చాలాసేపు కరెంట్ పోయింది. అందుకని చెప్పి ఇంకా గబగబా ఈవినింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇల్లంతా కూడా మాప్ కొడుతుంది అమ్మ అయితే. ఇక్కడ తలో పని చేసామన్నమాట. అన్నయ్య వచ్చేసి బాల్కనీ అంతా నీట్గా కడిగాడు. నేను వచ్చేసి ఏవో చిన్న చిన్న పనులు అమ్మకి హెల్ప్ చేస్తున్నాను. ఇంకా అమ్మ అయితే ఇల్లు తుడిచి మాపు కొట్టుకుంది. నేను ఎక్కువ అయితే చేయలేదండి, అమ్మనే అంట్లు కూడా తోమేసుకుంది అనమాట. ఎప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నేనే అంట్లు తోముతాను, కానీ ఈసారి అమ్మనే తోమేసుకుంది. తర్వాత ఇంక ఇక్కడ డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేస్తుందండి. నాకు ఏమనిపించిందంటే కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా తినాలని అనిపించింది ఎందుకో, అందుకని చెప్పి ఇంకా అమ్మ ఇక్కడైతే దొండకాయ ఫ్రై ఇంకా పచ్చి పులుసు అయితే చేసేస్తుందండి. ఇంకా అమ్మకి ఏదో హెల్ప్ చేసిన బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకోవైపు మూకుడు పెడుతున్నాను అనమాట ఫ్రై కోసము. ఈలోపు తరుగుతున్న లోపు వేడవుతుంది మూకుడు, ఆయిల్ పోయొచ్చు అని చెప్పి. నేను వీడియో తీసుకుంటూ ఇంట్లో పని చేయడమేమో కానీ ఇక్కడ అన్నం అయితే మాడిపోయిందండి. అది నేను చూపించలేదు, కానీ అప్పటికి ప్రెషర్ దిగలేదనమాట. మాకేమో ఫుల్ ఆకలేసేస్తుంది. మధ్యాహ్నం తొందరగా తినేసాం లంచ్ అనేది, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏం తినలేదు, అందుకే ఫుల్ ఆకలేస్తుందని గబగబా డిన్నర్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. ఇక్కడ చూసారా ఎంత బాగా వస్తుందో, గాలి చాలా బాగా వస్తుందండి. వాతావరణం కూడా అంతా చల్లగా అయిపోయింది అనమాట.
మంచిగా ప్లెజెంట్గా ఉండింది. నాకైతే బాల్కనీలో ఎప్పుడైనా టైం స్పెండ్ చేయాలి మంచిగా అని అనిపిస్తుంది. వచ్చినప్పటి నుంచి ఏదో ఒక బిజీ వర్కే సరిపోతుంది. ఈరో ఈసారి ఏదో ఒక రోజు చూసుకొని నేను బాల్కనీలో అయితే టైం స్పెండ్ చేస్తాను ఈవినింగ్ పూట. అది కూడా మంచిగా గాలి వస్తున్నప్పుడు అక్కడ రేడియో పెట్టుకుని వినుకుంటూ పాత పాటలు మంచిగా వినుకుంటూ కూర్చున్నాం అనుకోండి, మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అదే నేను ఫీల్ అవుదామని అనుకుంటున్నాను. ఇందాక చూసారు కదా బాల్కనీ మేక్ ఓవర్ ఎంతో బాగుందో కదా, ఒక మినీ రిసార్ట్ లాగే అనిపించింది నాకు చూస్తుంటే అయితే. అసలు ఇది ఎలా ఎలా చేశారంటే అమ్మ బర్త్డే రోజు అన్నయ్యను అమ్మ కలిసి చేశారనమాట. అమ్మకి మేమేం గిఫ్ట్ ఇవ్వలేదు, అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్ అయితే అదేనండి. అంటే మనకి పలానాదే పర్టికులర్గా మనం కొనిస్తేనే గిఫ్టో, లేకపోతే మనం ఏదో ఎక్కడి నుంచి అయినా ఏదైనా చేస్తేనే గిఫ్టో, కేక్ కట్ చేపిస్తేనే గిఫ్టో కాదు కదా. వాళ్ళకి ఏది నచ్చిందో మనం ఆ పని చేసినా అది వాళ్ళకి మనం గిఫ్ట్ ఇచ్చినట్టే. అంటే ఇప్పుడు మనము వాళ్ళ కోసం కష్టపడి ఇట్లా మనము బాల్కనీ అనేది అన్నయ్య తయారు చేశాడు కదా, అలా అంటే ఎంత పని ఉంటుంది చెప్పండి. అవన్నీ అరేంజ్ చేయాలన్నా, లైట్స్ పెట్టాలన్నా, బాల్కనీ క్లీన్ చేయాలన్నా ఇదివరకు అలా ఉండేది కాదనమాట. సో అదంతా కూడా నీట్గా చేసి ఇచ్చాడు కదా. ఆ రోజు వాళ్ళు అలా బాల్కనీ మేకోవర్ చేసుకుంటూ ఎంజాయ్ అయితే చేశారనమాట. ఇలా గిఫ్ట్ ఇలా కూడా గిఫ్ట్స్ ఇవ్వచ్చు అని నాకు ఇలా ఇప్పుడు వీళ్ళ బాల్కనీ మేకోవర్ చూస్తేనే అర్థమైంది. నాకైతే ఎన్నో మంచిగా రెడీ అవి ఫొటోస్ the దిగాలి, వీడియోస్ తీసుకోవాలని చాలా అనిపిస్తూ ఉంది. చూద్దాం ఎప్పుడైనా టైం కుదిరితే వీలవుతే నేను కూడా మంచిగా ఫోటోలు దిగి అప్లోడ్ చేస్తాను ఇన్స్టాగ్రామ్లో వాటిట్లో. ఇంక ఇక్కడైతే అమ్మ పచ్చి పులుసు తయారు చేస్తుందండి. మేము పచ్చి పులుసు మాకు స్పెషల్ ఐటెం అనమాట. ఎందుకంటే మేము రెగ్యులర్గా తినము దీన్ని, మాకు ఇష్టమే కానీ ఎప్పుడో ఒకసారి ఇంకా అది స్పెషల్ ఐటెం లాగా మేము అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాము. నేను పప్పు చ పచ్చి పులుసు తినడం అయితే ఇది సెకండ్ టైం అనుకుంటా, కానీ ఎంత బాగా కుదిరిందో టేస్ట్ అయితే చాలా బాగుండింది, నాకు ఫుల్గా నచ్చింది అనమాట. సో మీరు ఎంతమంది పచ్చి పులుసు అంటే ఇష్టపడతారో నాతో వీలైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంటే పులుసు అవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటుంది. కొంచెం ఎక్కువ అనిపిస్తుంది పులుపు, ఉప్పు తక్కువ అనిపిస్తుంది, అలా అనిపిస్తూ ఉంటే అవన్నీ టేస్ట్లు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉందన్నమాట. ఇంకా ఈలోపు బర్రెపాలు వచ్చేసాయండి, అవి కూడా ఇంకా కాద్దామని చెప్పి గిన్నెలోకి అయితే తీసి పెట్టాము. ఇంతలోగా మా పింటుగాడు ఏంటో సౌండ్లు చేస్తుంటే ఏం చేస్తున్నాడా అని చూస్తుంటే వాడేమో బోన్ తీసుకొని అలా కొరుకుతూ కూర్చున్నాడు అనమాట. వాడి టైంపాస్ వాడిది. ఇంకా అయితే ఇక్కడ ఫైనల్గా పచ్చి పులుసులో పోపేస్తారు కదా, వేసే ముందు అమ్మ అయితే ఇక్కడ సగ్గుబియ్యం వడియాలు ఇవి మేము ఇంట్లోనే పెట్టాము నేను అమ్మ కలిసి. అసలు తర్వాత కూడా ఇంకా రవ్వ వడియాలు మళ్ళీ బియ్యం వడియాలు అన్నీ ఉంటాయి కదా, అన్ని వెరైటీస్ పెడదామని అనుకున్నాం. సగ్గుబియ్యం మాకు చాలా ఇష్టం, సగ్గుబియ్యం వడియాలు. అవి ఇంకొకసారి పెడదాం అనుకుని కూడా ఇంకా మాకు కుదరలేదన్నమాట. నేను ఇంటికి వెళ్ళిపోవడం, మళ్ళీ అమ్మకు ఓపిక అవ్వకపోవడము, మేము కూడా ఒక పట్టాన అనుకొని చేయలేమన్నమాట. వడియాలే ఇంకా బయట కొనేసుకోవచ్చులే అన్నట్టు పెట్టలేదు. కానీ ఇంట్లో పెట్టుకుంటే ఆ టేస్టే వేరు కదా. నాకైతే చాలా బాగా నచ్చేసింది. అమ్మ వేయిస్తుంటే ఇక్కడ నేను తినేస్తున్నాను అప్పుడే. నాకు అప్పటికే ఫుల్ ఆకలేస్తుంది. అయితే చాలా టేస్ట్ బాగుందన్నమాట. అప్పటికి ఇంకా నేను వీడియోలు ఆపేసాను యూట్యూబ్లో తీయడం, అందుకని ఇంకా మీతో షేర్ చేసుకోలేదు. ఫైనల్గా ఇక్కడైతే పచ్చి పచ్చి పులుసులో పోపు వేసేస్తుంది. అసలు ఇంట్లో ఉండే లేడీస్కి అయితే ఇంట్లో ఎంత పని చేసినా అసలు ఒక పట్టాన ఫినిష్ అవ్వనే అవ్వదు కదండి. మాకైతే ఎంత విసుగొస్తుందో ఇంట్లో పని చేసుకొని చేసుకొని. అసలు లేడీస్ ఒక్కలే పని చేయాలని అసలు రూల్ లేదు, కొంచెం మగవాళ్ళు కూడా సాయం చేయొచ్చు. ఎందుకంటే మొత్తం అన్ని పనులు మెయింటైన్ చేసుకొని చేయాలంటే వాళ్ళతో వాళ్ళొక్కళ్ళతోనే అవ్వదు కదండి. అందరు కలిసి తలా పని చేసుకుంటేనే తొందరగా అయి అవుతుంది, ఎక్కువ స్ట్రెయిన్ కూడా కాదు. ఈ పని చేసి చేసి మాకైతే విసుగొస్తుంది. మా ఇంట్లో మా అన్నయ్య కానీ మా హస్బెండ్ కానీ చాలా హెల్ప్ చేస్తారండి, చేయకుండా ఉండరు. ఒక్కొక్కసారి విసిగిస్తారు. సరేనండి, ఈ టాపిక్ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.